హలో అండి, నమస్కారం. Welcome back to Lalita Valluri kitchen. నేను అయితే ఈరోజైతే ఒక మంచి స్నాక్ ఐటెం చేస్తున్నానండి. అది ఆనియన్ పకోడా. అది నేను ఎలా చేసుకుంటానో మీకు అలాగే చూపిస్తాను, ఇప్పుడు చూడండి. ఇక్కడైతే నేను ఒక టూ త్రీ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజు ఉన్నవే తీసుకున్నాను. వీటిని నేను ఎలా కట్ చేసుకుంటానో చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇలా కొంచెం పొడవు పొడవుగానే కట్ చేసుకోవాలి. కొంచెం దలసరగా అయితే ఉండాలి, మరీ పల్చగా కట్ చేసుకోవద్దు. పల్చగా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకి పకోడాలో ఆనియన్ అనేది మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ బాగోదు. సో ఇలా అయితే ఈ సైజుని అయితే కట్ చేసుకోవాలండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసేసుకుందాం దీన్ని. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ అల్లం తీసుకుంటున్నాను. చిన్న ముక్క అల్లం తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. బాగా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఇవి కూడా వేసేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడైతే రెండు పచ్చిమిరపకాయలు మూడు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. వీటిని కూడా చిన్న చిన్న ముక్కలు ఇలా కట్ చేసుకుని తీసుకోవాలండి. తర్వాత నేను ఇక్కడైతే మళ్ళీ మరి కరివేపాకు అయితే తీసుకుంటున్నానండి. కరివేపాకును కూడా అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇంత సైజ్ అయితే తీసుకుని కట్ చేసుకుని ఇలా వేసేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను ఇక్కడ కొరియాండర్ తీసుకుంటున్నాను, కొత్తిమీర. చూడండి, దీన్ని కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని ఇవి కూడా వేసేసుకోవాలి దాంట్లోనే. ఇవన్నీ వేసుకోవడం వల్ల మనకి పకోడీ టేస్ట్ అనేది పెరుగుతుందండి. సో ఇదంతా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుంటే మనకి ఆ వాటర్ అనేది ఉంటుంది ఆనియన్స్లో, అది వస్తుంది బయటికి. సో ఈ సాల్ట్ వేసుకుంటున్నాను, చూసుకుని వేసుకోండి సాల్ట్ మాత్రం. సో ఇక్కడ నేను ఒక స్పూన్ అయితే కారం అయితే వేసుకుంటున్నానండి. కారం ఎక్కువ తినేవాళ్ళు వన్ అండ్ హాఫ్ కూడా వేసుకోవచ్చు. తర్వాత నేను ఇక్కడైతే జీరా అయితే వేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఒక స్పూన్ అయితే జీరా వేసుకోండి మీరు కూడా. సో వేసుకుని వీటిని కూడా కొద్దిగా కలుపుకోండి. సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వాటర్ అనేది వస్తుంది. చూడండి, ఒక కప్ అయితే శనగపిండి పడుతుంది దీనికి. నెక్స్ట్ ఇక్కడ నేను పావు కప్ అయితే నేను రైస్ ఫ్లోర్ అయితే తీసుకున్నాను, బియ్యం పిండి. సో ఇవంతా వేసుకుని కూడా మనం తర్వాత నేను కరగబెట్టుకున్న కొద్దిగా గీ అయితే వేసుకుంటున్నానండి. దీన్ని అయితే కొంచెం వేడి చేసుకుని వేసుకుంటున్నాను. కొంచెం వేడివేడిగా ఉంటే మనకి గుల్లగా వస్తాయి. నెక్స్ట్ ఇక్కడ సోడా వేసుకుంటున్నాను కొద్దిగా. సో ఇవంతా కూడా బాగా కలుపుకోండి. ఆ ఆనియన్స్లో కొద్దిగా తడి అనేది ఉంటుంది కాబట్టి మనం ఫస్ట్ బాగా కలుపుకున్నాక తర్వాత వాటర్ కావాలంటే వేసుకుందాం. చూడండి, ఇలా వాటర్ అయితే పడుతుంది. కొద్ది కొద్దిగా వాటర్ తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కొంచెం గట్టిగానే ఉండాలండి, మరీ ఎక్కువ వాటర్ పోసుకుని పలుచగా చేసుకోవద్దు. పలుచగా చేసుకుంటే మనకి ముద్దలా వస్తుంది, కరకరలా రాదు మనకి వేసుకునేటప్పుడు. సో చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. నాకు సాల్ట్ అయితే సరిపోలేదు, మళ్ళీ సాల్ట్ అయితే వేసుకున్నాను నేను ఇక్కడ. సో మీరు కూడా చూసుకుని వేసుకోండి తర్వాత. సో ఇలా ఇలా మట్టికైతే ఉండాలండి. సో మనకి ఇలా వేసేటప్పుడు మనకి ఇలా పొడి పొడిగా అయితే రావాలి, మనకి అలా విడిపోవాలన్నమాట చేతిలోంచి పకోడీ వేసేటప్పుడు. సో ఇక్కడైతే బాండి పెట్టుకుని ఆయిల్ అయితే హీట్ చేసుకున్నానండి. ఇలా కొద్ది కొద్దిగా ఆయిల్లో అలా వదులుకుంటూ ఉండాలి మనం అక్కడ. సో ఇలా వదులుకుంటూ మనం కొద్దిగా బాగా ఎక్కువైతే వేసుకోవద్దు, ఆయిల్ ఎంత పడుతుందో అంతే వేసుకోండి, ఎందుకంటే తిప్పుకునేటప్పుడు మళ్ళీ మనకి ప్రాబ్లం అవ్వకూడదు. సో ఇంత మట్టికైతే మనం వేసుకోవాలండి.
సో వేసుకున్న తర్వాత మనం చూసుకుంటూ ఉండాలి. చూడండి, ఎరుపు కలర్ అయితే వచ్చేసింది, ఆల్మోస్ట్ వేగిపోయినాయి. తీసేసుకుందాం. ఇప్పుడు మనం టిష్యూ ఉన్న పేపర్ పైన తీసుకుందామండి. ఫస్ట్ మనము చూడండి, ఇలా టిష్యూ పైన తీసుకున్నాను. ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే తీసేస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ నేను బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి, ఎంతో క్రిస్పీగా ఉండే మనకి పకోడీ, onion pakodi అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉండిందండి. నోట్లో వేసుకుంటేనే అలా కరిగిపోతూ ఉంది. సో మనం గీ వేసుకున్నాం కదా, ఇక్కడ అదే మెయిన్ టేస్ట్ అనమాట. సో అది కూడా మెల్ట్ చేసుకుని వేసుకుంటే మనకి ఇంత బాగా అయితే పకోడీ వస్తుంది. మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా బాగా వస్తుంది. సో I hope మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా అడగాలనుకుంటే కమెంట్లో అడగండి. Thank you.